తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అష్టదిగ్బంధనంలో చిక్కుకున్నారా? ఆయన రేటింగు పడిపోతూ ఉందా? ఒకవైపు బీఆర్ఎస్లో సీనియర్లైనటువంటి హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు రాజకీయంగా చేస్తున్నటువంటి దాడి, మరోవైపు కాంగ్రెస్ పార్టీలో తనకంటే సుదీర్ఘమైనటువంటి కాలం నుంచి ఉన్నటువంటి సీనియర్లు ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అంటూ ఎదురు చూస్తున్నటువంటి పరిణామాలు, మరోవైపు అధిష్టానం నుంచి అనుకున్నంత సానుకూలత సహకారం లభించినటువంటి తీరు, ఇవన్నీ కలిపి చూస్తే మరోవైపు ఆర్థికంగా రాష్ట్రం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, ఇచ్చినటువంటి అలవిగా మాలినటువంటి హామీల అమలుపైన ఇప్పటికే ప్రజల్లో కొంతమేరకు నెలకొంటున్నటువంటి అసంతృప్తి, వీటన్నిటి నేపథ్యంలో చూస్తే కనుక revanth reddy ఎదురీత అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇంతవరకు చూస్తే ఆయనకు కాంగ్రెస్ పార్టీలో ప్రత్యామ్నాయం అనేది బలంగా లేకపోవడము, మరోవైపు బీఆర్ఎస్లో కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఎంత బలమైనటువంటి నాయకులు స్పీకర్లు అయినప్పటికీ ఆ పార్టీలో సైతం కొంత అసంతృప్తి నెలకొని ఉండడము, తర్వాత ఆ పార్టీ నుంచి ఎన్నికైన వాళ్ళు కాంగ్రెస్ వైపు ఎదురుచూపులు చూడడము, ఈ నేపథ్యంలో ప్రతిపక్షం సైతం బలంగా కనిపించట్లేదు. కేవలం అక్కడ ఉండేటటువంటి నాయకత్వ పట్టు మాత్రమే ఆ పార్టీని కాపాడుతుంది. మరోవైపు చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీలో revanth reddy కంటే సీనియర్లు ఉన్నప్పటికీ revanth reddy లాగా ఫైటింగ్ స్పిరిట్ కనపరుస్తూ ప్రజల్లో ఇమేజ్, రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఆదరణ కలిగినటువంటి నాయకులు లేకపోవడం, దీనివల్ల రేవంత్ రెడ్డికి ఎప్పటికిప్పుడు వచ్చినటువంటి ముప్పు ఏది లేకపోయినప్పటికీ రేవంత్ చుట్టూ నెలకొంటున్నటువంటి పరిస్థితులు, అధిష్టానం కొంత అనుమానాస్పదమైనటువంటి దృక్కోణంలో చూడడం, ఇవన్నీ ఆయనకు విషమ పరీక్షగానే మారుతున్నాయని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇటీవలి కాలంలో కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నాయకులు వచ్చి చేరారు, ఎమ్మెల్యేలు. అయితే మరికొంతమంది వస్తారు అనుకున్నప్పటికీ బ్రేకులు పడడం, వచ్చిన వాళ్ళు సైతం ఒకళ్ళిద్దరు మళ్ళీ సొంత గూటికి వెళ్లేందుకు బీఆర్ఎస్ వైపు తొంగి చూడడం, వీటన్నిటి నేపథ్యంలో అధిష్టానం కొంత కమాండ్ అంటే పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఒక బలోపేతమైనటువంటి శక్తిగా చేయాలి, అదే సమయంలో బీఆర్ఎస్ని నామరూపాలు లేకుండా చేయాలని లేకపోయినప్పటికీ బలహీనపరచాలనేది కాంగ్రెస్ అధిష్టానం యొక్క ఒక ఆలోచనగా ఉంది. కానీ ఆ మేరకు సక్సెస్ కాలేకపోతున్నాడు revanth reddy అనేటటువంటి ఒక భావన అధిష్టానంలో నెలకొని ఉంది. ఇంకొక వైపు చూస్తుంటే కనుక కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సైతము ఇక్కడ చక్రం తిప్పడంలో, ఇక్కడ ఆమె నేరుగా మకం చేసి ఉన్నప్పటికీ చక్రం తిప్పడం కానీ పార్టీకి ఒక దిశానిర్దేశం చేయడంలో కానీ వైఫల్యం చెందుతున్నారని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. ఓవరాల్గా చూస్తే కనుక ఎంతవరకు స్కీములు అంటే పార్టీ ఇచ్చినటువంటి అమల్లో హామీలు ఇచ్చినటువంటి వాటిని సంతృప్తికరమైనటువంటి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయలేకపోయారు అంటూ బీఆర్ఎస్ ప్రజల్లోకి వెళుతుంది. ఓవరాల్గా ఈ పరిస్థితులన్నీ రేవంత్ రెడ్డికి కొంత విషమ పరీక్షగానే మారుతున్నాయని చెప్పాలి. ఏదేమైనా అధిష్టానం మాత్రం ఆయనకి తగినంత ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు అనేటటువంటి భావన revanth reddy వర్గీయుల్లో నెలకొని ఉంది. ఒకవైపు మంత్రివర్గ విస్తరణ కావచ్చు, కనీసం పోర్ట్ఫోలియోల మార్పు, హోంమంత్రిత్వ శాఖ వంటి పోర్ట్ఫోలియోల మార్పు విషయంలో సైతం ఈయన చేసినటువంటి సూచనలకి, ఈయన అనుకుంటున్నటువంటి విషయానికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వట్లేదు, మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు ఆమోదం తెలపట్లేదు. పీసీసీకి సంబంధించినటువంటి అధ్యక్ష స్థానం విషయంలోనూ కాంగ్రెస్ అధిష్టానము రేవంత్ మాట నెగ్గించేటటువంటి వాతావరణం పరిస్థితి కనిపించట్లేదు. ఓవరాల్గా revanth reddy మాత్రం ఎదురెత్తులోనే ఉన్నారు. అయినప్పటికీ చివరి క్షణం వరకు ఫైటింగ్ స్పిరిట్ కనపరుస్తూ తాను అనుకున్న దాన్ని తాను అనుకున్నట్టుగా మాట నెగ్గించుకోగలిగినటువంటి ఒక సామర్థ్యం, రాజకీయపరమైనటువంటి పోరాట తత్వం రేవంత్ రెడ్డిని కాపాడుతున్నాయి. ఎన్నికల్లో అంటే 2023లో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో revanth reddy చూపినటువంటి దూకుడు, చొరవ చాలా కీలకంగా పనిచేశాయి. లోక్సభ ఎన్నికల్లో 12 స్థానాలన్నా కనీసం వస్తాయంటూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం లెక్క వేసుకుంది. కానీ బీజేపీతో సమానంగా 8-8 మాత్రమే స్థానాలు రావడంతో కొంత అనుమానం, వెనుకబాటుతనం కనిపించింది. అయినప్పటికీ బీఆర్ఎస్ బీజేపీకి సహకరించడం అంటే ముఖ్యంగా revanth reddy బీఆర్ఎస్ని అణగదొక్కేస్తారు అనే భావంతో తాము నెగ్గే పరిస్థితులు ఎలాగూ లేవు కనుక బీఆర్ఎస్ శ్రేణులు, స్థానిక నాయకత్వం చాలా మేరకు బీజేపీకి సహకరించడం వల్లే కాంగ్రెస్ పార్టీతో సమానంగా 8 ఎంపీ స్థానాలను బీజేపీ గెలుచుకోగలిగింది అనే భావన ఉంది. అందువల్ల revanth reddy బీఆర్ఎస్ని పూర్తి స్థాయిలో తొక్కేస్తారు అనేటటువంటి భావన లేకుండా ప్రజల్లోనే ఆదరణ పెంచుకోవడం ద్వారా కాంగ్రెస్ని పటిష్టం చేసుకోవాలి. లేకపోతే కనుక బీజేపీ బలపడడము, అదే సమయంలో revanth reddy పట్ల ఉన్నటువంటి ధోరణి ద్వారా బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది అని పరిశీలకులు భావిస్తున్నారు. ఇటీవల చూసాం మనం, బీజేపీ ఈ లోక్సభ ఎన్నికల్లో ఎంత బలమైనటువంటి శక్తిగా అధికార పార్టీతో సమానంగా సీట్లు తెచ్చుకున్నప్పటికీ ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నిక సమావేశాల్లో చూస్తే కనుక బీజేపీ వాయిస్ ఏమీ వినిపించలేదు. బీఆర్ఎస్ ప్రతిపక్ష పాత్ర తీసుకుంటూ అటు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ చాలా బలమైనటువంటి వాదన చేయడము, అధికార పక్షాన్ని ఇరుకున పెట్టడము, అదే సమయంలో తమ వాదనని ప్రజల్లో తీసుకెళ్ళడము చేశారు. అందువల్ల ఇక్కడ ప్రధాన ప్రతిపక్షం తామే, బీజేపీ కాదు అన్న విషయాన్ని సుస్పష్టంగా బీఆర్ఎస్ నిరూపించుకుంది. బీఆర్ఎస్ బలపడే కొద్దీ బీజేపీకి లోక్సభలో లభించినటువంటి అడ్వాంటేజ్ బలహీనపడుతూ క్రమేపీ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్లుగానే వాతావరణం మారుతుంది. అది కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి ఇబ్బందికరంగానే ఉంటుంది. రెండు ప్రతిపక్షాలు ఉంటే కనుక బీజేపీ బీఆర్ఎస్ రెండు బలంగా ఉన్నప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీకి త్రిముఖ పోటీలో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ బీజేపీ బలహీనపడి బీఆర్ఎస్ కనుక బలమైనటువంటి శక్తిగా వస్తే ఖచ్చితంగా ఎదుర్కోవటం చాలా కష్టమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో చూసాం, బీఆర్ఎస్ బలహీనపడటంతో బీజేపీ ప్రధాన ప్రత్యర్థిగా ఆవిర్భవించింది. అదే సమయంలో మనం 2023లో అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే కనుక బీజేపీ బలహీనపడడంతో కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రత్యర్థిగా ఆవిర్భవించి బీఆర్ఎస్కి కూటమి బీఆర్ఎస్ని అధికారం నుంచి దింపి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగలిగింది. అందువల్ల రెండు పక్షాలు ప్రత్యామ్నాయ శక్తులుగా ఉన్నప్పుడు అధికార పక్షానికి అడ్వాంటేజ్ ఉంటుంది. కేవలం ఒక పార్టీ ఉన్నప్పుడు కొంత ఇబ్బంది తప్పని పరిస్థితి ఉంటుంది. అందులోని కాంగ్రెస్ పార్టీలో అనేక ముఠాలు, అసంతృప్త వర్గాలు ఉండేటటువంటి నేపథ్యంలో అటు చూస్తే కనుక బీఆర్ఎస్ ఒక పటిష్టమైన నాయకత్వంలో, అంటే కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ కావచ్చు, బలమైనటువంటి నాయకులు, బలమైన నాయకత్వం ఉన్నటువంటి నేపథ్యంలో revanth reddy గ్రేడింగ్ పడిపోతే అది కాంగ్రెస్ పార్టీకి నష్టదాయకము. రేవంత్ రెడ్డికి వ్యక్తిగతంగా నష్టం ఎంతవరకు ఉంటుంది అనే చెప్పలేకపోయినా revanth reddy బలమైనటువంటి నాయకుడుగా ఉన్నంత కాలము రేవంత్ రెడ్డికి అధిష్టానం నుంచి బలమైన సపోర్టు, అక్కడ ఉండేటటువంటి నాయకత్వం, ఇక్కడ ఉండేటటువంటి స్థానిక నాయకత్వం అయినటువంటి మంత్రులు కావచ్చు, నాయకులు కావచ్చు, వీళ్ళ నుంచి బలమైనటువంటి సపోర్టు ఇస్తూ రేవంత్ రెడ్డిని బలోపేతం చేసినంతకాలం కాంగ్రెస్ పార్టీకి ఎదురు ఉండదు. revanth reddy బలహీనపడడం కాంగ్రెస్ పార్టీకి సైతం బలహీనతగా మారుతుంది. దీనిని గుర్తించి అధిష్టానం సహకరించినంతకాలమే revanth reddy హవా, కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతుంది. రేవంత్ స్థానం బలహీనపడితే కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో ఇబ్బందులు తప్పకపోవచ్చు.